మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. మరొకసారి మీ దగ్గరికి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని ఈ విధంగా ధ్యానం చేసుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ మహాకృపను బట్టి ప్రభు నామానికే మహిమ కలుగును గాక. మరి ఈ దినాల్లో 40 దినాలు ఉపవాస ప్రార్థనలో అనేకులు గడుపుతున్నారు కదా, అందులో మీరు ఒకళ్ళు అనుకుంటారు. అవునండి, ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థన యొక్క విశిష్టత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అనే విషయాల్ని మనం కొంచెం ధ్యానం చేసుకుందామా? ప్రార్థన చేసుకొని మరి ధ్యానంలోకి వెళదాం. పరలోకమందున తండ్రి, స్తోత్రమయ్యా, మా పరిశుద్ధుడైన దేవాని కొందనాలు. మరొకసారి ప్రభా నీ సన్నిధానంలోకి వచ్చి నీ మాటలు వినటానికి మాకిచ్చిన ఆయుష్ ఆరోగ్యాలను బట్టి మీకు కొందనాలు ప్రభా. అనేకులు ఈ దినము చూడలేదునైనా మాకైతే నీ కృపనిచ్చావు, నీ కొందనాలు. ఈ దినాల్లో అనేక మంది బిడ్డలు ప్రభా ఉపవాసం ఉండి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. మీ శ్రమల దినాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. వారందరిని బట్టి కూడా మీ పాదములకు స్తుతులు స్తోత్రములయ్యా. అయా ప్రభా, మాతో ఉండండి, మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఉపవాసము అంటే ఏంటి? ఉప అంటే దగ్గరగా అని అర్థం, వాసము అంటే నివసించుట అని అర్థం. ఉపవాసము దగ్గరగా నివసించటం. ఎవరికి దగ్గరగా నివసించటం? ఈ దినాలలో నువ్వు ఉపవాసము చేస్తున్నావు కదా. ఉపవాసము అనంటే దగ్గరగా, యేసుకు దగ్గరగా, క్రీస్తుకు దగ్గరగా, యేసయ్యకు దగ్గరగా నివసించటం, ఉండటం, దగ్గరగా ఆయనకు సమీపముగా ఉండటం, ఆయన దగ్గర ఉండటం, అంతే కదండి చేస్తుంది. ఉపవాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటారు. అనేక విషయాలు ప్రార్థనకు మోకరించి ఉంటారు. అది ఉపవాసం అంటే దేవుని సన్నిధిలో ఉండటం, దేవుని దగ్గర ఉండటం. ఉప అంటే దగ్గరగా అని అర్థం. అవునండి, 40 దినాలు ఎందుకు చేయాలి? ఏమి సంవత్సరం అంతా చేయకూడదా? ఎందుకు 40 దినాలే? విశిష్టత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి? బైబిల్లో అయితే ఈ లెంట్ డేస్ మరి 40 దినాలు నువ్వు పాటించు అని లేదు, కానీ అనేకులు ఈ విధంగానైనా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తారు అనేకుల కోసం అని ఈ విధంగా పెట్టారు. చాలా మంచిదే.
మరి ఈ ఉపవాసము ఉన్నప్పుడు యేసుకు దగ్గరగా ఉండేటువంటి విధంగా మనం చూసుకోవాలి. అవునండి, మనం ఒకసారి ఈ యొక్క ఉపవాసములు ఎవరు చేశారు, ఎందుకు అసలు ఈ 40 అనే విషయాలు బైబిల్లో ఏమైనా ప్రాముఖ్యత ఉందా, ఎవరైనా ఏమైనా చేశారా అనే విషయాల్ని కొంచెం చూసుకుందాం. వాటన్నిటిని బట్టి కొంతమంది ఏం చేశారంటే 40 దినాలు ఇలా ఉంటే బాగుంటుందని ఈ విధంగా 40 దినాలు ఉపవాస ప్రార్థన లెంట్ డేస్ అని దేనికి ప్రారంభించారు. అసలు బైబిల్లో 40 దినాలు ఉపవాసం ఉన్నవారు 40 అనేటువంటి సంఖ్యను గురించి మనము చాలా ఉన్నాయి. ఒక ప్రాముఖ్యమైనటువంటి 7 అంశాలు మీకు చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. మొట్టమొదటిగా మోషేని మనం చూసినట్లయితే మోషే జీవితంలో 40 అనే సంఖ్య చాలా మార్లు వస్తుంది. దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్న తర్వాత మరి రాజు దగ్గర ఉండటం, రాచరికం అనుభవించటం అతనికి ఇష్టం లేక అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసినప్పుడు ఒక ఇద్దరు అక్కడ మరి తగాదా వాదులాడుకుంటూ ఉంటారు. ఇశ్రాయేలు ఒకడు, మరి తర్వాత ఐగుప్తీయుడు ఒకడు. ఆ విధంగా వాదులాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడ అన్యాయంగా ప్రవర్తిస్తున్నటువంటి ఐగుప్తుడిని ఈ యొక్క మోషే చంపేస్తాడు. చంపేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? మళ్ళీ తర్వాత రెండవ రోజు కూడా ఈ యొక్క ఐగుప్తీయులు ఇద్దరు వాదులాడుకుంటూ ఉంటారు. అలా వాదులాడుకుంటూ ఉన్నప్పుడు మోషే వారి మధ్యలోనికి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు, మాకు తీర్పరిగాను అధికారిగా ఎవరు నిన్ను నియమించారు? నిన్న అతన్ని చంపినట్టు మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నావా అనేటప్పటికీ మోషేకు చాలా భయం వేసేసింది. మోషేకు భయపడిపోయి ఏం చేశాడో తెలుసా? అమ్మో ఈ విషయం తెలిసిపోయింది కదా అని అక్కడ నుంచి అతను ఏం చేస్తాడంటే ఐగుప్తు నుంచి ఎక్కడికి పరిగెత్తాడంటే మిద్యాను దేశానికి పరిగెత్తాడు. మిద్యాను దేశానికి వెళ్ళిపోతాడు. ఆ మిద్యాను దేశానికి వెళ్ళిపోయిన తర్వాత 40 సంవత్సరములు మిద్యాను దేశంలో ఉంటాడు. అవునండి, అక్కడ ఆ మిద్యానుకు పారిపోయి 40 సంవత్సరములు అక్కడ యిత్రో అనేటువంటి ఆయన కూతుర్ని పెళ్లి చేసుకొని అక్కడే ఇద్దరు బిడ్డలు కని అక్కడే ఉంటాడు. 40 సంవత్సరాలు అక్కడ మోషే జీవితంలో అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడ 40 సంవత్సరములుండి మిద్యాను దేశంలో ఒకసారి ఆ యొక్క యిత్రో యొక్క మందను, పశువులను మేపుకుంటూ ఆ అరణ్యములోనే ఎక్కువ 40 సంవత్సరముల అరణ్యములో గడుపుతాడండి. అక్కడ ఆ మిద్యాను ప్రాంతం అంతా కూడా మోషేకు బాగా అలవాటైపోయింది 40 సంవత్సరాలు.
ఆ తర్వాత ఒకసారి ఆ యిత్రో యొక్క మందను తీసుకొని ఆ మిద్యాను అరణ్యము దాటి అక్కడ మేపుతున్నప్పుడు ఒక పొద కనిపించటం నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ పొద కాలిపోకుండా ఉండటం, పొద మాత్రం అక్కడ మంటలు మండటం చూశాడు. అరే ఇదేంటి, పొద కాలిపోవట్లేదు కానీ మంటలు వస్తున్నాయి, ఇదేంటో ఈ వింతను చూద్దామని దగ్గరికి వస్తాడు. అప్పుడు దేవుడు అక్కడ మాట్లాడతాడు. మొట్టమొదటిది అక్కడ మిద్యాను దేశంలో 40 సంవత్సరములు గడుపుతాడు. తర్వాత దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. పొద దగ్గర నిలబడి మోషే నీ చెప్పులిప్పు అంటాడు. మోషే చెప్పులిప్పి దగ్గరికి వచ్చినప్పుడు, దగ్గరికి ఏమన్నప్పుడు, ఐగుప్తు దేశములో ఇశ్రాయేలు యొక్క మొర నేను విన్నాను, వారిని విడిపించడానికి నువ్వు అక్కడికి వెళ్ళాలి అని అన్నప్పుడు మోషే చాలా సాకులు చెప్తాడు. వాటన్నిటికీ దేవుడు సమాధానం ఇచ్చి మోషేను ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలును విడిపించడానికి ఐగుప్తు దేశానికి వెళ్తాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరో దగ్గర 10 అద్భుతాలు చేసి ఇశ్రాయేలును విడిపిస్తాడు. ఇశ్రాయేలును విడిపించి ఎన్ని సంవత్సరాలు అరణ్యంలో నడుపుతాడో తెలుసా? ఇక్కడ 40 సంవత్సరముల అరణ్యంలో నడపడానికి తీసుకొని వస్తాడు. అవునండి, మిద్యాను దేశంలో 40 సంవత్సరములు గడిపినాడు కదా అరణ్యంలో. అదంతా తెలిసిన ప్రాంతం కాబట్టి అక్కడ ఈ ఇశ్రాయేలును తీసుకొచ్చినప్పుడు ఈజీగా నడిపించాడు మోషే. అందుకనే నేను అంటాను, మిద్యాను దేశంలో చక్కగా ముందుగా దేవుడు ట్రైనప్ చేసాడేమో అని అనిపిస్తుంది నాకు. అవునండి, దేవుడు ఏర్పాటు చేసుకుని ఏదైనా నువ్వు దేవుని కోసం చెయ్యాలి అని దేవుడు నిర్ణయించినట్లయితే ముందుగా నీకు ట్రైనింగ్ ఇస్తాడు. నన్ను ఈ పరిచర్యకు తీసుకొని రావటానికి ముందుగా నన్ను హాస్టల్ మ్యాట్రన్గా ఉంచి అక్కడ నాకు బాగా ట్రైనప్ చేశాడు నన్ను బాగా దేవుడు. అక్కడ ఏ విధంగా లోకం ఉంటుంది, లోకంలో ఏ విధంగా మాటలు ఉంటాయి, లోకంలో జనులు ఏ విధంగా ఉంటారు, ఆ విధంగా అవన్నీ కూడా దేవుడు నాకు నేర్పించాడు, చూపించాడు. ఇలాంటి ప్రజలు ఉన్నారు, ఇలాంటి వారందరి కోసం నువ్వు ప్రయాసపడాలి, ఇలాంటి ప్రజల మధ్య నువ్వు పని చేయాలి అని దేవుడు అక్కడ నాకు అన్ని సమస్తము నేర్పించాడు. నిజంగా నా ఉద్యోగం ద్వారా నేను అనేకమైన పాఠాలు నేను నేర్చుకున్నా. ఎప్పుడు నన్ను బురద గుంటలో వేసినట్టుగా నేను భావించాను. ప్రభువా ఇదేంటి నన్ను ఇట్లాంటి బురద గుంటలో వేసావు నన్ను అని అనిపించింది. అంతగా నేనున్న పరిస్థితుల్లో ఆ హాస్టల్లో ప్రతి క్షణము కూడా ఎదురుబాటులే. అక్కడ ప్రతి క్షణము కూడా ఎదురుబాటులు ఎదుర్కొని దేవుడు నన్ను ఇట్లా క్వీజ్ చేసి నలిపి నన్ను బయటికి తీసుకొచ్చాడు. అవునండి, పరిశుద్ధతను పోగొట్టుకోకుండా ఎలా మనల్ని మనం కాపాడుకోగలం, శోధనలు వస్తే ఎలా కాపాడుకోగలం, ఇలాంటి అరణ్యములో ఎలా మనము నడవగలం, ఇలాంటి అరణ్య ప్రదేశాల్లో ఇలాంటి బురదలు వేసినా నువ్వు పవిత్రంగా బయటకు రావాలి అన్నట్టుగా దేవుడు ఆ విధంగా ట్రైనప్ చేశాడు. మొట్టమొదట నన్ను ట్రైనప్ చేశాడు. ఆ విధంగా చేసిన తర్వాత దేవుడు నాకు ఈ పరిచర్యనిచ్చాడు. హల్లెలూయా.
అనేకమైన సమస్యలు దీని ద్వారా నేను ఎదుర్కొన్నా కూడా ధైర్యంగా నిలబడి పరిచర్య చేస్తున్నాను అని అంటే అది దేవుని యొక్క కృపే. ముందుగానే నాకు ట్రైనింగ్ ఇచ్చాడు దేవుడు. మోషేను కూడా దేవుడు అరణ్యములో దేవుడు గొప్ప ట్రైనింగ్ ఇచ్చాడు. ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులను ఏం చేశాడంటే బయటకు తీసుకుని వస్తున్నాడు. మనం కొన్ని మాటలు, దేవుని మాటలు చాలా చక్కగా ఉంటాయి. ఆ విధంగా తీసుకొచ్చినప్పుడు తర్వాత కూడా మోషే ఏం చేస్తాడంటే అక్కడ 10 ఆజ్ఞలు తీసుకోవటానికి 40 రోజులు కొండ మీదకి ఎక్కుతాడు. అవును కదండి. రండి, మనము దేవుని యొక్క వాక్యంలో మనం కొన్ని మాటలు మనము చూసుకుందాం. నిర్గమకాండం 24వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగళ్ళు 40 దినములు ఉండెను అని రాయబడింది. అవునండి, మోషేకి అన్ని ట్రైనింగ్ ఇచ్చి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని నడిపిస్తూ ఇదిగో 10 ఆజ్ఞలు దేవుడు ప్రజల కోసం ఇవ్వాలని ఇష్టపడి మోషేను కొండ మీదకి రమ్మంటాడు. ఆ కొండ మీదకి వెళ్ళి 40 దినములు ప్రభు సన్నిధిలో ఉంటాడండి. అది ప్రాముఖ్యత. 40 దినములు అక్కడే ఆకలి లేదు, దప్పిక లేదు, ఏమి కూడా ఆశపడలా, ఏమి కూడా అక్కడ కాలేదు దేవుని సన్నిధిలో ఉంటే. అవును, దేవుని సన్నిధిలో ఉంటే దేవుని యొక్క ప్రకాశత మన మీద వస్తుంది. కొండ మీద నుంచి దిగి వచ్చేటప్పుడు మోషే ముఖము ఎవ్వరు కూడా చూడలేకపోయారండి, ఎవ్వరు కూడా చూడలేదు. అందుకని మోషే ముఖం మీద ముసుగేసుకో, మేము చూడలేకపోతున్నాం నీ యొక్క ముఖాన్ని. అంత ప్రకాశవంతంగా ప్రకాశించింది ఆయన యొక్క ముఖం. దేవుని సన్నిధిలో 40 దినములు గడుపుట ద్వారా మోషే ముఖము ప్రకాశవంతమైంది. అవును, ఈ 40 దినాలు నువ్వు దేవుని సన్నిధిలో గడుపుట ద్వారా ఇక్కడ నీ ముఖము ప్రకాశవంతం కావాలి. ఏం చేసిన మనస్సు ముఖమును చూపిస్తుందట. మనస్సు క్లియర్గా ఉంటే ముఖము క్లియర్గా ఉంటుంది. దేవుని సన్నిధిలో పరిశుద్ధత ఉంటే నీ ముఖములో పరిశుద్ధత కనిపిస్తుంది. అవును, దేవుని సన్నిధిలో పవిత్రంగా మనం ఉండగలిగితే ముఖము పవిత్రంగా కనిపిస్తుంది. ఇది ఇండెక్స్ లాగా ఫేస్ మనకు కనిపిస్తుంది. అవునండి, నీ ముఖము చూచి చాలామంది నువ్వు ఎలాంటి వాడు ఎలాంటి దానివో చెప్తూ ఉంటారు. అవునండి, మనము ఈ 40 దినములు అనేకులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. ఎలా గడుపుతున్నావు? దేవుని సన్నిధిలో గడిపిన మోషే తన ముఖము ప్రకాశవంతంగా మారింది. ఈ 40 40 40 అనేది మోషే జీవితంలో నిజంగా ఎంత అద్భుత కార్యములు జరిపించాయి. అక్కడ అంతేనా కాదు, ఇక్కడ మనం ఇంకొక మాట మనం చదువుకున్నట్లయితే నాలుగో ఒక అంశాన్ని మన మోషే జీవితంలో 40 సంవత్సరములు అక్కడ మిద్యాను దేశంలో గడిపాడు. తర్వాత ఇశ్రాయేలు అరణ్యములో 40 సంవత్సరములు తీసుకొచ్చాడు. తర్వాత కొండ మీద 40 దినములు ఉన్నాడు. ఇప్పుడు నాలుగవదిగా దేవుడు మాట్లాడుతుంది. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్లయితే, ఇశ్రాయేలు జనాంగం మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇక్కడ కింద ఆవును చేసుకొని వాళ్ళు ఇక్కడ ఆవును పూజ చేస్తూ ఉన్నారు. ఆవును పెట్టుకొని వాళ్ళు ఎగురుతూ ఉన్నారు. అప్పుడు దేవునికి కోపం వచ్చింది. వాళ్ళని వెంటనే వాళ్ళు నాశనం చేయాలనుకున్నాడు. వాళ్ళ మీద దేవుని ఉగ్రత దిగి వస్తుంది. అప్పుడు మోషే ఏం చేశాడో తెలుసా? రండి చూద్దాం. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 18వ వచనం. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని అంటాడు. అవునండి, ఇశ్రాయేలులు చేసినటువంటి తప్పిదముల ద్వారా ఇశ్రాయేలు దేవునికి చెడు మార్గంలో వీళ్ళు నడిచి దేవునికి కోపము పుట్టించటం ద్వారా మునుపటి వలె అంటాడు. ఆ మాటను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇప్పుడు సంవత్సరములకు ఒకసారి 40 దినాలు కాదు, మనము ఎప్పుడు దేవుడు అవకాశం ఇస్తే, శక్తినిస్తే అప్పుడు దేవుని సన్నిధిలో మనము దేవునికి దగ్గరగా, ఉపవాసం అంటే చెప్పాను కదా, వాసము, ఉప అంటే మనకు దగ్గరగా, దేవునికి దగ్గరగా నివసించుట, దేవునికి దగ్గరగా పోయి మనం అడుక్కోవాలి. అవును, అనేకులు నశించిపోతున్నారు. మోషే ఏం చేస్తాడు? ఇశ్రాయేలు మీదకి దేవుని యొక్క కోపము, ఉగ్రత దిగి వస్తుంది. అప్పుడు మోషే దేవుని సన్నిధిలో అడ్డుపడతాడు. ప్రభువా ప్రభువా అని దేవుని సన్నిధిలో అడ్డుపడతాడు. ఈ 40 దినాల ఉపవాసము దేనికి మనం ఉండాలి అని అంటే, ఆయన కల్వరి శిలువలో వేదన పడుతూ, ఆయన కల్వరి శిలువలో ఆయన శ్రమ పడుతూ, ఆయన దుఃఖపడుతున్నాడని ఆయన కోసం 40 దినాలు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. అందుకనే ఆ స్త్రీలంతా రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ వెంట పడుతూ ఉంటే, అమ్మా నా కోసం ఏడవద్దండమ్మా, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అని అన్నాడు. అవును, మన కోసం మన బిడ్డల కోసం ఏడవాలి, మన ప్రజల కోసం మనం ఏడవాలి. ఆయన శ్రమ పొందుతుంది ఎందుకు అనంటే మనము రక్షణలోనికి రావటానికి, మనము చేసే చెడుతనమును మనం విడిచిపెట్టాలని ఆయన శ్రమ పడుతున్నాడు. మన చెడుతనం అంతా కూడా ఆయన మీద పడుతోంది. మన పాపము విడిచిపెట్టకపోతే మన పాపమంతా ఆయన మీద పడుతోంది. కనుకనే ఆయనకు శ్రమ వచ్చింది. మన పరిశుద్ధ జీవితం మనం గడిపితే ఆయనకు శ్రమ రాదు కదా. కాబట్టి ఇక్కడ మోషే ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము యొక్క చెడుతనమును బట్టి దేవుని యొక్క కోపము వారి మీదకి ఉగ్రత దిగినప్పుడు ఉపవాసం ఉన్నాడు. మునుపటి వలె నేను 40 దినములు రాత్రింబగులు అన్నపానములు మానుకొని అంటాడు. అవునండి, ఈ అన్నపానములు మానుకొని 40 దినములు ఉపవాసం ఉండటం దేనికోసం అంటే ప్రజల నిమిత్తం, వారి పాపములు. చూడండి ఎంత చక్కని ప్రార్థన అక్కడ చేస్తాడు. మరి చూద్దారండి, 19వ వచనాన్ని ఒకసారి చూస్తే, ఏలయనగా మిమ్ము నశింప చేయవలనని కోపపడిన యెహోవా కోపోద్రేకమును చూచి భయపడి తిని, ఆ కాలమందును యెహోవా నా మనవి ఆలకించెను, నా మనవి ఆలకించెను. ఏమని ప్రార్థన చేశాడు? ఏం ప్రార్థన విన్నాడు దేవుడు అని అంటే, 27వ వచనాన్ని మనం చూసుకుంటే, నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకము చేసుకునుము. ఈ ప్రజల కాఠిన్యమునైనను వారి చెడుతనమైనను వారి పాపమునైనను చూడవద్దు. వారి పాపము చూడొద్దు నాయనా, వారి కఠినమైనటువంటి హృదయమును చూడొద్దు, వాడి చెడుతనమును చూడొద్దు అని ప్రార్థన చేశాడండి మోషే. వాళ్ళ చెడుతనమును బట్టి కోపము దిగినప్పుడు, ప్రభా ప్రభా ప్రభా, వాళ్ళ చెడుతనము చూడదు, వాళ్ళు నాశనం చేయొద్దు. ఐగుప్తు నుంచి వాళ్ళని తీసుకొని వచ్చావు, ఇక్కడ వాళ్ళందరినీ నాశనం చేస్తే వారందరూ చనిపోతే వాళ్ళు ఏమనుకుంటారు ప్రభా? అన్ని జనాంగంలో అవమానం అవుతుంది, వారి చెడుతనం జ్ఞాపకం చేసుకోదు. నీకోసం ప్రార్థన చేసే వాళ్ళు ఎలాంటి వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? నాలాంటి వారు చాలామంది ఉన్నారు. ప్రపంచ యావత్తు కోసం ప్రార్థన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నువ్వు ఒక్కడివి, నువ్వు ఒక్కదానివి ఎందుకు కాకూడదు? అందరి యొక్క రక్షణ కోసం చెడుతనము వారి కఠినమైన హృదయములో మార్చబడాలి అని 40 దినములు మోషే ప్రార్థించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ 40 దినములు నువ్వు ఉపవాసం ఉంటున్నావే, ఈ 40 దినముల ఉపవాసము క్రీస్తు శ్రమ పడుతున్నాడని పాటలు పాడుకొని ఆయన ప్రభువా నీ ముఖము చూడనొల్లకుండా అయిపోయింది, ప్రభువా నా కోసం రక్తముద్దగా మారిపోయినావు, ప్రభువా నా కోసం నువ్వు శ్రమ పడుతున్నావు. అవును, ఎందుకు శ్రమ పడుతున్నాడు ఆయన? ప్రజలు చేసిన పాపమును బట్టి కదా ఆయన శ్రమ పడుతుంది. ప్రజలు చేసినటువంటి పాపమును బట్టి కదా ఆయన శ్రమ పడుతుంది. లేకపోతే ఆ శ్రమ ఎందుకు వస్తుంది ఆయనకి? ఆ కష్టం ఎందుకు వస్తుంది ఆయనకి? నీ యొక్క పాపమును పోగొట్టడానికే ఆయన మధ్యవర్తిగా వచ్చి కల్వరిశిలువలో ఆయన అంత శ్రమ పడవలసి వచ్చింది. అది గుర్తించుకొని మన పాపములను మనం ఒప్పుకొని ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక మన పాపములు ఆయన రక్తములో మనం కడుక్కోవాలి. మన ఆయన దగ్గర మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఆయన చెడుతనమును మనం ఒప్పుకునేదే కాదు, అనేకుల యొక్క చెడుతనం వారి మీదకి దేవుని ఉగ్రత ఉన్నది కనుక ఆ ఉగ్రతలో నుంచి అనేక మంది ప్రజలు తప్పింపబడాలి అని మోషే ప్రార్థన మనకు మాదిరికరంగా ఈ 40 దినాలు ఉండాలి. ఈ 40 దినముల ఉపవాసం దేవుని దగ్గరే ఉండి ప్రార్థన చేసి 40 దినములు గడిచిపోగానే వెంటనే ఏం చేయాలంటే అనేక మంది ఉద్దేశాలు, అనేక మంది తలంపులు, ఎప్పుడెప్పుడు ఈ 40 దినాలు గడుస్తాయా, మళ్ళా తిరిగి నేను నా పాత జీవితంలోనికి నేను వెళ్ళాలి, ఇదిగో నేను ఫలాంది చేయాలి, నేను ఈ 40 దినములు నిష్ఠగా ఉన్నాను, ఇదిగో 40 దినములు ఎలా ఓర్చుకున్నాను, అదే ధ్యాసలోనే ఉంటారు. పాపమును విడిచిపోవడం, కఠినత్వమును మానుకోవటమే ఈ 40 దినముల యొక్క ప్రాముఖ్యత. నీ హృదయమును మార్చుకోవటమే 40 దినముల యొక్క ప్రాముఖ్యత. ఒకవేళ నువ్వు నీ కఠినత్వం పోయిందా, మారు మనసున్నావా, పరిశుద్ధతలో ఉన్నావా, అనేకుల యొక్క కాఠిన్యము అయినటువంటి హృదయం, క్రీస్తును అంగీకరించినటువంటి హృదయం కలిగిన వారు ఉన్నారు. వారి కోసం ఉపవాసం ఉండాలి. నేను కూడా 40 దినములు కఠినంగా ఉపవాసం ఉన్నాను. ఎందుకోసమో తెలుసా? నా కోసం కాదు.
నా కోసం కానే కాదు, నాకు ఫలాంది దయచేయి ప్రభువా, నాకు ఫలాంది ఇవ్వమని నేను ఆ విధంగా ప్రార్థన చేయలేదు. ఒక భారము కలిగింది. ఏంటి ప్రభువా, ఆ ప్రపంచంలో అనేక మంది నశించిపోతున్నారు, నశించిపోయే ఆత్మలు కావాలి, రక్షింపబడాలని 40 దినములు కఠినంగా నేను ఉపవాసం ఉన్నాను. కేవలము ఆత్మల రక్షణ కోసమే నేను కఠినంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. మనం ఉపవాసం అనేది ఈ లెంట్ డేస్ ఉపవాసం ఉండటం కాదు, మనం ఎప్పుడు మనకు భారం కలిగిన ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయవచ్చు. ఈ 40 దినములు అయిపోయిన తర్వాత అయిపోయిందిలే నేను చేశానులే, మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ చేయటము అది ఒక ఆచారం అవుతుంది. ఆచారము కాదు ఇది. ఆ దేవుని వాక్యంలో నువ్వు 40 దినాలు లెంట్ డేస్ ఆచరించాలని దేవుడు అక్కడ చెప్పలా. 40 దినముల ప్రాముఖ్యత ఉంది, కానీ ఈ లెంట్ డేస్ పాటించమల్లా. నువ్వు పాటిస్తున్నావు మంచిదే, ఏదో ఒక కక్షేత మిశ్చేత పరిచర్య జరగాలి, ప్రార్థన ఉండాలి. కాబట్టి ఈ విధంగా ప్రార్థన చేయడం చాలా మంచిదే, చెయ్యి, మంచిది, చాలా మంచిది. కానీ ఎవరి కోసం ప్రార్థిస్తున్నావు? దేవుడు శ్రమలు చూచి ప్రభు ఇంత శ్రమపడ్డా ఎందుకు శ్రమ పడ్డాడనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అవునండి, పాపము నుంచి విడుదల కావటానికి, అనేక మంది ప్రజలు మారు మనస్సు పొందటానికి మనం పశ్చాత్తాపంతో వాళ్ళ కోసం ప్రభు వాళ్ళ కాఠిన్యమైన హృదయం తొలగించు, వారు పాపం నుంచి విడుదల చేయని మనం ప్రార్థన చేసేటువంటి వారుగా మనం ఉండాలి. అవునండి, అలా ప్రార్థన చేసినట్లయితే ఆ 40 డేస్కి ఒక మీనింగ్ ఉంటుంది, ఒక అర్థవంతమైనటువంటి ఒక ప్రాముఖ్యత నీ దగ్గర ఆ యొక్క 40 దినాలకి మంచి రిజల్ట్ దేవుడు నీకు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. ఆ విధంగా చేయటానికి నువ్వు ఇష్టపడతావా? 40 దినాలు వ్యర్థం చేసుకోవద్దు, వ్యర్థం చేసుకోవద్దు. దేవుని ఆత్మ కలిగినటువంటి వారిగా దేవుని యొక్క ఆత్మను నువ్వు పొందుకొని, ప్రభువా ఇదిగో ఈ శ్రమ, ఇదిగో వారి కాఠిన్యం బట్టే, నీ శ్రమ ప్రభువా ఇదిగో వారి చెడుతనమును బట్టే ప్రభువా వారి చెడుతనమును తీసేయి, పాపము నుంచి విడుదల చేయని ప్రార్థన చేయి. రండి, మనం ఒకసారి యాకోబు పత్రికలో మనకు వస్తే ఏలియన్ గురించి మనం వింటాం, ఏలియన్ గురించి మనం చదువుతాం. ఏలియా ఎట్లాంటి వాడండి? ఏలియా రాజును సైతం గడగడలాడించిన వాడండి. ఏలియా ప్రవచిస్తే ఎక్కడెక్కడవన్నీ కూడా ఎంత చక్కగా చెప్పేస్తున్నాడు మొత్తం. ప్రవక్త, గొప్ప ప్రవక్త ఏలియా, గొప్ప ప్రవక్త. అదే యాకోబు పత్రికలో మనం చూస్తాం, 5వ అధ్యాయం 17వ వచనం చూస్తే, ఏలియా మనవంటి స్వభావము కల మనుషుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు భూమి మీద వర్షింపలేదు. 18వ వచనం, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను అని అంటున్నాడు. అవునండి, ఏలియా ప్రార్థన చేస్తే వర్షం వచ్చింది, ప్రార్థన చేస్తే మళ్ళా తర్వాత వర్షం రాలేదు, తర్వాత వర్షం వచ్చింది, భూమి తన ఫలమునిచ్చింది. ఏలియా అంతటి గొప్పవాడు, గొప్ప ప్రవక్తగా దేవుడు ఎన్నిక చేసుకున్నాడు దేవుడు ఏలియాను. మరి ఒకసారి మనము మరి ఏలియా గురించి మనం చూసినట్లయితే ఏలియా కూడా 40 దినములు ప్రయాణం చేసినట్లుగా మనం అక్కడ 40 యొక్క ప్రాముఖ్యతను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఏలియా మరి 450 మంది ప్రవక్తలను అక్కడ బయలు దేవుడు దేవుడా, యెహోవా దేవుడు నిజమైన దేవుడా అని ఒక పరీక్ష పెట్టి యెహోవా నిజమైన దేవుడు అని నిరూపించి ఏం చేశాడంటే బయలు ప్రవక్తలు 450 మందిని చంపించేస్తాడు. అప్పుడు యెజెబెలు యొక్క ఏలియాను బెదిరించినప్పుడు అతడు ఒక దినమంతా ప్రయాణము చేసి బదరి వృక్షము కింద కూర్చొని అతను ఇంత మట్టుకు చాలు ప్రభువా, నా ప్రాణము తీసుకో అని ఏలియా ప్రార్థన చేస్తాడు. అవునండి, ఆ విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడతాడు. దేవుని దూత వచ్చి రెండుసార్లు, మొదటిసారి అతనికి అప్పమిచ్చి నీళ్ళు ఇచ్చి తినమంటే తినేసి మళ్ళా పండుకుంటాడు. మళ్ళా రెండోసారి వచ్చి దేవదూత ఇచ్చినప్పుడు మళ్ళా తింటాడు. నీకు శక్తికి మించిన ప్రయాణం ఉన్నది అని ఏలియా చెప్పి మళ్ళీ లేపేది తిన్న తర్వాత అప్పము బుడ్డి నీళ్లు తాగిన తర్వాత 40 దినములు ప్రయాణం చేసి అక్కడ హోరేబు కొండ దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడు. 40 దినముల యొక్క ప్రాముఖ్యతలో దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుడు నువ్వు ఏమి చేయాలో దేవుడు నీతో చెప్తాడు. ఏలియాకు చెప్పాడు, నువ్వు ఏం చేయాలో ఏలియాకు చెప్పాడు. అది ఐదవదిగా మనం చూస్తాం. అవునండి, దేవుడు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. ఆరవదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభుని మనం చూడొచ్చు. యేసు ప్రభు పరిచర్య చేసే ముందు ఆయన ఏం చేస్తాడండి? 40 దినముల అరణ్యములో ఉపవాసం ఉంటాడు. ఉపవాసం ఉన్నప్పుడు ఎవరికైనా ఆకలి అవుతుంది కదండి, అలా ఆకలి అవుతుంది. 40 దినాలు నేను ఉపవాసం ఉన్నప్పుడు ఆఖరి దినాలు వచ్చేటప్పటికి ఒక 4-5 రోజులు ఉందనగా అప్పుడు నాకు ఆకలి అయింది అన్నట్టుగా నాకు ఫీలింగ్ వచ్చింది, ఇక తినబోతున్నాను కదా అని. అవునండి, మనము దేవుని సన్నిధిలో కూర్చున్నట్టు ఆకలి దప్పులు ఉండవు, కానీ ఆకలి అనేది ఖచ్చితంగా మనుషులుగా మనకు అవుతుంది. యేసు ప్రభు 40 దినములు అరణ్యములో ఉన్నప్పుడు అది ముగించిన తర్వాత సాతానుడు శోధించడానికి వస్తాడు. ఇదిగో యేసయ్య, నువ్వు 40 దినాలు ఉపవాసం ఉన్నావు కదా, నీకు చాలా ఆకలైంది కదా, ఇదిగో ఈ యొక్క రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను అన్నాడు. ఎందుకు యేసు ప్రభు మరి 40 దినాలు ఉపవాసం ఉండాలి? మనుషులంటే ఏదో ఒక అవసరం కోసం అక్కడి కోసం ఉంటాం, మనుషుడు కాదు కదా, ఆయన దేవుడు కదా, ఆయన ఎందుకు ఉపవాసం ఉండాలి? అవునండి, మనకు మాదిరికరంగా ఆయన ఉన్నాడు. మరి శోధనలు వస్తాయి, శోధనలు వచ్చి ఎలా జయించాలి అని మనకు తెలపటానికి కోసం 40 దినాలు ఆయన ప్రాముఖ్యత, 40 దినాలుగా ఉపవాసం ఉన్నట్టుగా మనం చూస్తాం. అవునండి, యేసు ప్రభు ఆ విధంగా ఉన్నప్పుడు వాక్యము ద్వారా సాతానుని అక్కడ పారదోలినట్టుగా వాక్యముతో ఎదిరించినట్టుగా చూస్తాం. నీకు కూడా శోధన వచ్చిందా? ఇదిగో వాక్యము ద్వారా సాతాన్ని ఎదిరించినట్లయితే దేవునికి లోబడి ఉండుడి, సాతానుడు అప్పుడు పారిపోతాడు. ఎదిరించాలి, దేవునికి లోబడి ఉండి సాతాన్ని ఎదిరించినట్లయితే ఖచ్చితంగా వాడు పారిపోతాడు. 40 దినాలు ఉపవాసం ఉంటున్నావు, నీవు వ్యర్థం చేసుకోవద్దు. ఏడవదిగా యేసు ప్రభు పైకి లేచినప్పుడు యేసు ప్రభు 40 దినాలు లోకంలో ఉండి 40 దినాలు మొత్తం అందరికీ కనిపించి ఆయన ఆరోహణమైనట్టుగా ఉన్నాడు. అవునండి, లెంట్ డేస్ అంటే లాటిన్ అనేటువంటి మాట నుంచి ఈ లెంట్ అనేటువంటి మాట వచ్చింది. అసలు లెంట్ అంటే ఏంటంటే చిగురించుట, స్ప్రింగ్ సీజన్ అంటారు. ఈ స్ప్రింగ్ సీజన్ అంటే భూమిని పగలగొట్టుకొని విత్తనం పైకొచ్చి అది చక్కగా చిగురించి పైకి వచ్చి మొక్కలు కొమ్మలు వేసి ఫలాలు ఇస్తుంది అనమాట. నీవు ఈ యొక్క 40 దినాలలో లెంట్ డేస్ నీ యొక్క హృదయము పగలాలి. నీ లోపల నుంచి వాక్యము, పరిశుద్ధాత్మ యొక్క శక్తి బయటికి రావాలి. బయటికి వచ్చి అప్పుడు నీవు ఇతరులకు ఫలాలు ఇచ్చేటువంటి వాడిగా నువ్వు ఉండాలి. ఫలాలు ఇచ్చేటువంటి దేవుని మహింపరిచేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుడు అది మాట్లాడేది. లెంట్ డేస్ అంటే అది ఎంత ప్రాముఖ్యమైనదో, ఎంత దేవుడు ఆశీర్వదించేదో నువ్వు 40 అనే ప్రాముఖ్యతను నువ్వు అర్థం చేసుకున్నట్లయితే చక్కగా నువ్వు ఈ 45 రోజులు ప్రభు దగ్గర దగ్గరగా గడపగలవు. అంత పనులను చేసుకుని అర్ధగంట గడిపితే that waste, అది నీ శరీరాన్ని కృంగదీసుకుంటావు. అలా చెయ్యొద్దు. దేవుని సన్నిధిలో దేవుని దగ్గర గడపడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? యేసే తండ్రి స్తోత్రమయ్యా, మీరు ఇచ్చినటువంటి వాక్యలేఖనాలు బట్టి వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా 40 దినాలు ఉపవాసం ఉంటున్నారు ప్రభా. వారందరి యొక్క ఉపవాస దినాలను నీకు దగ్గరగా ఉండి ప్రభా నశించిపోతున్న అనేకులను ప్రభా, అనేకులను నీ దగ్గరికి తీసుకుని వచ్చుటకు, ఈ ప్రార్థనలు ఉండగలుటకు ప్రభా నీ కృపనిచ్చి మహింపొందమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.